Bajrang Dal సంయోజక్ కైలా భానుప్రకాష్ గారు, విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ కార్యదర్శి శ్రీ మొగడా సత్యనారాయణ గారు, అదేవిధంగా టౌన్ ఉపాధ్యక్షులు శ్రీ రవిశంకర్ గారు, కటికిరెడ్డి రవిశంకర్ గారు, అదేవిధంగా మన కార్యక్రమాలకి విశేషంగా ఆర్థికంగా సహకరిస్తున్నటువంటి స్పైస్ టచ్ సతీష్ గారు, అదేవిధంగా రాజేష్ గారు ఈ కార్యక్రమంలో విశేషంగా సేవ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా శ్రీ జక్కంపూడి బాలు గారు బజరంగ్ దళ్ ఏదైతే సురక్షా సహప్రముఖ బాధ్యతలు ఉన్నారు. అదేవిధంగా జయకృష్ణ గారు జయకృష్ణ గారు క్రితంసారి మన గోదావరి మాత విగ్రహానికి పైకెక్కి క్లీన్ చేసి అమ్మవారికి చీర ధరించేదాకా చేసినటువంటి వ్యక్తి జయకృష్ణ గారు. జై శ్రీరామ్. అదేవిధంగా ఎవరికి పరిచయం అవసరం లేనటువంటి వ్యక్తి, మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రవచనాల విధంగా ప్రతి వాడవాళ్ళలో చేస్తున్నటువంటి శ్రీ రామకృష్ణ ఆచార్య గారు. అదేవిధంగా ఆ అంగర శ్రీధర్ గారు ఎక్కడ ఉన్నారండి? అందరికీ కనబడుతూనే ఉన్నారు, హారతి రూపంలో అందరికీ వినబడుతూ ఉంటారు ఆయన మంత్ర భాగంలో. అదేవిధంగా సరే అందరూ కూడా కిందకి వెళ్ళి హారతి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. శ్రీ
दन्ते अन्यद्यदन्ते अन्यद्विषरूपे अहने ज्योतिर्वासी विश्वाहि माया ఇంద్రం ప్రణవంతం పపరింద్రగ్రస్య వంతకం సవితారమింద్రం దదాతు. శక్రస్య కృతస్య లోకమింద్రాదింద్రం పితరం పితరం మాతరం చ.
ఓం శ్రీ శుక్రగ్రహ దేవతా సహిత ఇంద్రం దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలీన్ సమర్పయామి. ఓం ఇతి పుష్పాన్ స్వీకృత్య. ఇప్పుడు
భవాజస్య సంగతే. ఓం అగ్నిర్మూర్ధాదివక్కగత్పతి పృథివ్యా అయం అపాగం రేతాగం సజన్మతి.
ఓం ఇతి చంద్రగ్రహ దేవతా సహిత అగ్నిం దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలీన్ సమర్పయామి.
యమోదార పృథివీ యమోద్యామృతసూర్యः యమః సర్వమృచ్చస్యేన ప్రాణానాం వాయూనాం.
ఓం ఇతి కుజగ్రహ దేవతా సహిత యమం దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలీన్ సమర్పయామి. కూడా పుష్పాంజలిని సమర్పించేటటువంటి కార్యక్రమాన్ని మనం వీక్షించబోతూ ఉన్నాం. ఓం
కయా నక్షత్రా భవతు తే సదావదస్సఖా కయా సుశిష్టయా వృతా వసవ ప్రథమో దేవతా నాగం సాప్సే ప్రజాన్ వసోన్పాహి అతో దేవేభ్యః వసుభిర్యో వై వసవస్తస్తదస్తు.
ఓం శ్రీ రాహుగ్రహ దేవతా సహిత నిరృతిం దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలీన్ సమర్పయామి. ఆ యొక్క శనీశ్వరుడికి, ఆ యొక్క దిక్కుకి అధి అధిదేవత అయినటువంటి ఆ యొక్క వరుణ దేవుడికి కూడా ఆ యొక్క పుష్పాంజలిని సమర్పించడం మనమంతా కూడా వీక్షించబోతూ ఉన్నాం. ఓం
శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తవధు సూర్యః శమాదో వాక్పరమాం ఏతే శతం వరుణయే సహస్రం యజ్ఞయాపసాపి తథా పురుద్ర తేభ్యో నయం దస్తవితోత విష్ణుర్విశ్వే దేవా అముञ्चन्तు మరుతస్వస్య.
ఓం శ్రీ శనిగ్రహ దేవతా సహిత వరుణం దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలీన్ సమర్పయామి. అనంతరము ఆ యొక్క వాయువ్య భాగంలో ఉండేటటువంటి ఆ యొక్క కేతు గ్రహానికి, ఆ యొక్క దిక్పతికి అధిపతి అయినటువంటి వాయువుకి కూడా ఆ యొక్క పుష్పాంజలిని సమర్పించేటటువంటి కార్యక్రమాన్ని మనం చూడబోతూ ఉన్నాం. ఓం
కేతుం గృణ్వన్న కేతవేపే సోమర్యా అపేససే.
ఓం ఇతి వాయువ్య దిగ్భాగే కేతుగ్రహ దేవతా సహిత వాయువ్యం దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలీన్ సమర్పయామి.
విద్యానాం.
ద్వితీయో భవోద్భవాయ నమః.
ఓం ఇది ఈశాన్య దిగ్భాగే బుధగ్రహ దేవతా సహిత ఈశాన్యం దిక్పాలక దేవతాభ్యో నమః. ఇతి
దుర్గాణి విశ్వానావేవ సిద్ధం దుర్గాత్యగ్ని. మమ పశోకస్య మహ్యమావహ జీవనం చ దిశో దిశ.
ఓం శ్రీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దక్షిణ భూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ భవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. జై జై శ్రీరామ్.
జై జై. ఇప్పుడు ఆ అమ్మవారికి నక్షత్రహారతిని సమర్పణ చేయడం జరుగుతుంది. ఓం
అగ్నిర్నః పాతు కృత్తికా నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం హవిరసంజుహోతన యస్య భాంతిరస్పయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిర్వ సంవసానః.
అగ్నిర్నో దేవ సవితే దధాతు. ఓం పావకాన సరస్వతి వాజేభిర్వాజనీవతి యజ్ఞం విష్ణుయావసు.
గోదావరి మాతాకి బోలో గోదావరి మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, బోలో గోదావరి మాతాకి బోలో గోదావరి మాతాకి. శ్రీ గోదావరి దేవ్యై నమః. నక్షత్రహారత్యాన్ సమర్పయామి. అనంతరే శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి. ఇమా గోవింద
గోవింద గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
భకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం ప్రదద్విష్ణుస్తవతే వీర్యాయ మృగో నవేమకుజరోగి విశ్వాహ యస్యోరుషత్రిష విక్రమణే సుదీక్షయంతి భువనాని విశ్వాహ.
ఓం కృష్ణ మృగో నవేమాకుజరాగరిష్ట యస్యారుషత్రజ విక్రమణే సుదీక్షయంతి భువన తద్విష్ణో పరమం పదగం సదా పశ్యంతి సూర్యః దివేవ చక్షురాతతం తద్విప్రాసాభిమన్యః చాగృవాం తస్య విందతే విష్ణో యత్పరమం పదం.
తస్య.
గోదావరి మాత మంగళహారతి గై కొనుమా, మంగళహారతి గై కొనుమా, గోదావరి మాత జయ గోదావరి మాత. పశ్చిమ కనుమల త్రయంబకాన ప్రభవించితివమ్మ, నువ్వు ప్రభవించితివమ్మా. ప్రగతి కోసమై పరుగులు తీసే, ప్రగతి కోసమై పరుగులు తీసే ప్రమోదదాయినివి, నువ్వు ప్రమోదదాయినివి. కందకుర్తిలో తెలంగాణపై కాలు పెడితివమ్మా, నువ్వు కాలు పెడితివమ్మా. చదువుల తల్లిని సేవించుటకై, చదువుల తల్లిని సేవించుటకై బాసరలో బాసిల్లితివమ్మా, నువ్వు బాసరలో బాసిల్లితివమ్మా. గోదావరి మాత, జయ గోదావరి మాత, మంగళహారతి గైకొనుమా, మంగళహారతి గైకొనుమా గోదావరి మాత, జయ గోదావరి మాత. భద్రాచలమున రాముని సేవలు తరించితివమ్మా, నువ్వు తరించితివమ్మా. కూనవరమున కులుకుతో కదలి, కూనవరమున కులుకుతో కదలి ఆంధ్రను చేరితివి, నువ్వు ఆంధ్రను చేరితివి. ఆంధ్రగడ్డను అన్నపూర్ణగా మలచినావు తల్లి, నువ్వు మలచినావు తల్లి. గోష్పాదస్థలి రాజమహేంద్రి, గోష్పాదస్థలి రాజమహేంద్రి, కల్పవృక్షమై కాచినావు తల్లి, నువ్వు కల్పవృక్షమై కాచినావు తల్లి. గోదావరి మాత, జయ గోదావరి మాత, మంగళహారతి గైకొనుమా, మంగళహారతి గైకొనుమా గోదావరి మాత, జయ గోదావరి మాత. ఏడు భూములను హరితవనాలు మార్చినావు తల్లి, నువ్వు మార్చినావు తల్లి. ధాన్యరాశులు భాగ్యసిరులతో, ధాన్యరాశులు భాగ్యసిరులతో మాగాణాలను మలచినావు తల్లి, నువ్వు దానాలను మలచినావు తల్లి. దక్షిణ గంగక దర్శనమిచ్చే దయా సింధువమ్మ, నువ్వు దయా సింధువమ్మ. సప్త శాఖలతో వశిష్ఠ పేరుతో, సప్త శాఖలతో వశిష్ఠ పేరు సాగి వస్తివమ్మ, నువ్వు సాగి వస్తివమ్మ. గోదావరి మాత జయ గోదావరి మాత, మంగళహారతి గై కొనుమా, మంగళహారతి గై కొనుమా.
చక్కగా లేచి నుంచోండి అందరూ కూడా,
గోదావరి మాత జయ గోదావరి మాత.
లేచి నుంచోండి అందరూ కూడా, లేచి నుంచోండి పైకి చక్కగా
నరసన్న స్వామి పాద సేవక నరసాపురము చేరితివి, నువ్వు నరసాపురము చేరి అమరేశ్వరుని రాజగోపాలుని, అమరేశ్వరుని రాజగోపాలుని అభిషేకించితివి, నువ్వు అభిషేకించితివి. అన్నా చెల్లు గట్టున దాటి అమృత వర్షిణివి, నువ్వు అమృత వర్షిణివి.
నుంచోండి చక్కగా అందరూ కూడా.
అంతర్వేది కడలిన చేరిన, అంతర్వేది కడలిన చేరిన ఆనంద రూపిణివి, నువ్వు ఆనంద రూపిణివి. గోదావరి మాత జయ గోదావరి మాత, మంగళహారతి కై కొనుమా, మంగళహారతి కై కొనుమా. గోదావరి మాత జయ గోదావరి మాత.